అదే మండలానికి ఒకటి పెడతావు. ఏం చేస్తావు నువ్వు? ఫస్ట్ ఇయరా? అప్పుడే చిన్నగా కనిపిస్తావు. ఇంటర్ ఫస్ట్ ఇయరా? పొడి కూడా ఉందా? ఓ అబ్బా బాబా, చాలా చాలా గ్రేట్.
ఇది మన గుంటూరు పొడి సార్ ఇది.
ఇంకేమ్మా, రోజు వస్తావు అయితే నువ్వు కూడా. నువ్వేం పని చేస్తావు?
House wife.
House wife. ఎక్కడ ఉంటారు? ఇక్కడ కళ్యాణదుర్గంలోనా?
పాల్వాయి.
పాల్వాయిలో. అంటే పాల్వాయి నుంచి హాస్పిటల్కి వచ్చినావు.
అమ్మకు బాగాలేదంట.
ఉహుం, ఉమ్.
సార్ మనకి ఎక్కువ ఫీడింగ్ కూడా హాస్పిటల్ వాళ్ళు వస్తున్నారు సార్.
అవునులే, గవర్నమెంట్ hospital RDT వాళ్ళు.
అంతా మనకు government hospital, RDT hospital వీళ్ళు డైలీ సెవెన్ ఫిఫ్టీ వరకు పోతుంది సార్ మనకు మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ, మధ్యాహ్నం ఎయిట్ ఫిఫ్టీ లంచ్ పోతుంది సార్.
ఉమ్. అవునా? ఉమ్, ఉమ్. ఎక్కువ పోతుంది.
హైయెస్ట్ జిల్లాలో మంది ఫీడింగ్ సార్ ఎక్కువ, తొందరగా అయిపోయేది కూడా మందే సార్.
ఉమ్, ఉమ్. నువ్వేం పని చేస్తావు?
అది సార్ సార్ బార్బర్ సార్.
బార్బర్. ఉమ్. ఒకడే ఉంటావు.
లేదు సార్, పిల్లలు ఉన్నారు సార్.
ఉమ్. వాళ్ళు కూడా వస్తుంటారా?
వస్తాను.
ఉమ్.